ఆ టెన్ థౌసండ్ క్రోర్స్ క్యాష్ ఎక్కడుంది?
ఆ విషయం బాలసింగం గాడికి ఒక్కడికే తెలుసు.
మనీ ఫ్లోని అబ్జర్వ్ చేయడానికి ఫోన్లో లైవ్ ట్రాకర్ పెట్టుకున్నాడు.
మరి ఫోన్ని హ్యాక్ చేయొచ్చుగా?
Impossible. iPhone is highly encrypted. దాన్ని హ్యాక్ చేసే అవకాశం లేదు.
ఆ అవకాశం లేదు కాబట్టే ఆదిత్యని టీంలో చేర్చుకున్నాం.
ఓ, ఆ బాలసింగం గాడు రిప్లై ఇచ్చాడు. రేపు morning ten thirty P Monte hotel. Where is Balasingam?
Balasingam is not here. He's in other place. You have to come with me.
Gandhi, Balasingam రాలేదు. ఇన్స్టెడ్ వాడి మనుషులు వచ్చారు.
పుట్టపర్తి, బాలసింగం రాలేదంట.
But we have already planned to meet at this place.
Mm-mm, no. Please. Come.
Welcome, baby. Let's have fun. You're looking so hot. Come here, baby.
Cash ఎక్కడ ఉందో తెలియాలంటే ఆ బాలసింగం గాడి ఫోన్ ఒక థర్టీ సెకండ్స్ నీ చేతిలోకి రావాలి. బాలసింగం ఫోన్ నీ చేతికి రాగానే జామ్ రెడీ అని ఒక్క మెసేజ్ పెట్టు. వెంటనే మన పుట్టపర్తి బాలసింగం ఫోన్కి ఒక లింక్ పంపిస్తాడు. దాన్ని క్లిక్ చేస్తే ఫోన్లో ఒక బగ్, ఒక మాల్వేర్ ఇన్స్టాల్ అయిపోద్ది. That's it. తర్వాత వాడి ఫోన్ మనం కంట్రోల్ చేయొచ్చు.
Beautiful painting.
Yeah.
Can I take a selfie, honey?
Sure, you can.
Oh my God, charge అయిపోయింది. Can I use your phone?
I usually don't give my phone to anybody. But for you, all yours. Wine?
కొంచెం.
Puttaparthi, you can do it.
Come on, come on, come on, come on, తొందరగా. Quick. Thank you, honey. One more selfie. Thanks, baby. And here comes the perfect selfie.
Gandhi, cash మొత్తం పోర్ట్ ఏరియాలో ఉంది.
Wow,
It's about twenty five kilometers from here and ship start అవడానికి ట్వంటీ మినిట్స్ ఉంది. That's it.
wow, yes.
Next ఏంటి?
Keep this.
ఏంటిది?
This is Canon spray, very powerful. రెండు సార్లు వాడి ఫేస్ మీద అని కొట్టామనుకో, ట్వంటీ అవర్స్ టోటలీ ఫ్లాట్.
ఎలాగూ చెరిగిపోయేదే కదా, ఇప్పుడు ఆ లిప్స్టిక్ అవసరమా?
ఒకవేళ దొరికితే?
హే సిరి లాగా గో టు హెల్ అని వాయిస్ డిటెక్షన్ కోడ్ అనమాట. నువ్వు అలా అనగానే నీ ఫోన్ నుంచి నాకు ఆటోమేటిక్గా కాల్ వచ్చేస్తుంది.
చెప్పు.
Go to hell!
Gandhi, oh God, Aditi దొరికిపోయింది.
చెప్పకపోతే చంపేస్తా.
పుట్టపర్తి, బాలసింగానికి ఫోన్ చేయి.
ఓకే
అసలు నీ ప్లాన్ ఏంటే?
గాంధీ, వాడు ఫోన్ ఎత్తట్లేదు.
నువ్వే ఆన్సర్ చేయి. పుట్టపర్తి, నువ్వు అనవసరంగా టెన్షన్లో మర్చిపోతున్నావు. ఫోన్ మొత్తం హ్యాక్ చేస్తావు, నువ్వే ఆన్సర్ చేయొచ్చు కదా.
చెప్పు.
ఒరేయ్ బాలసింగం, ఆ అమ్మాయిని వదిలేరా.
ఎవడ్రా నువ్వు? నువ్వేనా దీన్ని పంపించింది?
అవునరా, నేనే పంపించాను. ఇప్పుడు నువ్వు ఆ అమ్మాయిని వెనక్కి పంపిస్తావా, లేకపోతే నన్నే వచ్చి తీసుకెళ్ళిపోమంటావా?
రారా నువ్వు.
<laughs> పుట్టపర్తి, వెళ్ళి తీసుకొచ్చేస్తానే.
Open the door.
Hey sweetheart, what is your position?
నేను పక్క రూమ్కి వచ్చి డోర్ లాక్ చేసుకుంటే వాడు బ్రేక్ చేయడానికి ట్రై చేస్తున్నాడు.
అసలు నువ్వు కొంచెం కూడా పానిక్ అవ్వకు, జస్ట్ నేను చెప్పినట్టు చెయ్యి. ఆ చుట్టుపక్కల ఏముందో చెప్పు.
ఇక్కడ టేబుల్, చైర్, క్యాండిల్స్, కర్టన్స్, చూడడానికి బార్ రూమ్ లా ఉంది. గాంధీ, ఏం చేయమంటావు?
నువ్వు చెప్పినట్టే చేశాను గాంధీ. నాకు ఎక్కువ టైం లేదు, నువ్వు త్వరగా రా. ఆ డోర్ ఓపెన్ అయితే నేను వాడి చేతిలో చచ్చిపోతాను, లేకపోతే ఈ మంటల్లో కాలిపోతాను.
నేను పని అవగానే ఫోన్ చేస్తాను. Okay, move.
Let's go.